Tirupati S V యూనివర్సిటీలో చిరుత సంచారం విద్యార్థులకి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. రాత్రికి రాత్రి హెచ్ బ్లాక్ ప్రాంతంలో చిరుత కనిపించడంతో విద్యార్థులు భయభ్రాంతులకు లోనయ్యారు. పోలీస్, ఫారెస్ట్ అధికారులకు యూనివర్సిటీ సిబ్బంది సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు చిరుత సంచారాన్ని ధృవీకరించారు. యూనివర్సిటీలో తిరిగే కుక్కలు, దుప్పులని వెంటాడేందుకు చిరుత వస్తోందని అధికారులు గుర్తించారు. గత వారం జూపార్క్ రోడ్డులో ఓ వ్యక్తిపై చిరుత దాడి చేసింది. స్విమ్స్ హాస్పిటల్ వెనుక చిరుత పులి కుక్కను చంపేసింది. చిరుత జాడని కనిపెట్టేందుకు అటవీ అధికారులు నాలుగు ప్రాంతాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటివరకు చిరుతని పట్టుకునేందుకు అధికారులు బోన్లు ఏర్పాటు చేయలేదు. దీంతో విద్యార్థుల్లో ఆందోళన మరింతగా ఎక్కువైంది. హరిబాబు పూర్తి సమాచారం అందిస్తారు. Haribabu.
Thank you Sridevi. ఏదైతే శేషాచలం అటవీ ప్రాంతాల్లో చిరుతల సంచారం అధికంగా ఉంది. ఈ ప్రాంతాల్లోనే అలిపిరికి సమీపంలోనే ఏదైతే జూ పార్క్ కి అలాగే అలిపిరికి మధ్యలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో చిరుతల సంచారం కూడా అధికంగా ఉంది. ఈ ప్రాంతంలో దుప్పులు అలాగే నీళ్లు కూడా అధికంగా ఉండడంతో వాటి కోసం ఆహారం కోసం వచ్చినటువంటి చిరుతలు ఈ ప్రాంతంలోకి రావడం జరుగుతుంది. అయితే ఏదైతే SV యూనివర్సిటీ కానీ వేదిక యూనివర్సిటీ అలాగే కొన్ని ప్రైవేట్ ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉండడంతో ఆ ప్రాంతంలో దొరికే రెడీమేడ్ ఫుడ్ కోసం, అంటే అన్నం తిని పారేసిన అన్నము లేదంటే ఇతర ఆహార పదార్థాల కోసం అని జింకలు ఈ ప్రాంతాల్లోకి ఆ పెద్ద ఎత్తున వస్తుండడంతో వాటి కోసం ఆహారం కోసం అని జింకలు అలాగే కుక్కల కోసం అని కూడా చిరుతపులులు ఈ ప్రాంతానికి రావడం పరిపాటిగా మారింది. తరచూ ఏదైతే ఎస్వీ యూనివర్సిటీలో ఉన్నటువంటి హెచ్ బ్లాక్ వద్ద ఏదైతే డ్రైనేజ్ ఉందో ఆ డ్రైనేజ్ లో చిరుత లేళ్లు ఎక్కువగా ఉన్న పరిస్థితి పరిస్థితి కారణంగా ఆ ప్రాంతానికి చిరుత తరచూ వచ్చి వెళ్తూ ఉంది. ఒక్క నెల ముందు కూడా ఏదైతే TDP సెవెన్ డేస్ ఉన్నటువంటి అతని అతిథి గృహం వద్ద, నివాస గృహం వద్ద కూడా ఆ చిరుత రెండు మూడు పర్యాలు సంచరించినట్లు ఆ వేదిక యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కుక్కలను కూడా చిరుత చంపి తీసుకెళ్లిందని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సాయంత్రం ఏడు గంటల తర్వాత ఎవరు కానీ వేదిక యూనివర్సిటీలు బయటికి రాకూడదని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు అధికారులు. ఆ ఈ నేపథ్యంలోనే తాజాగా ఆ టీటీడీ ఉద్యోగి ఒకరు అశ్విని ఆసుపత్రిలో పనిచేసే టీటీడీ ఉద్యోగులు అలిపిరి నుంచి ఆ చెర్లపల్లికి వెళ్తున్న క్రమంలో రోడ్డు దాటుతున్న చిరుతను చూసి అది కింద పడ్డ పరిస్థితి. కింద పడతో దెబ్బలు పడకటి అతన్ని చూసి ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే చిరుత సంచారానికి సంబంధించి ఇప్పటికే తిరుపతి వెస్ట్ పోలీసులు, అటవీ శాఖ అధికారులు సమన్వయంగా పనిచేస్తూ సాయంత్రం ఏడు గంటల తర్వాత ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలని చెప్పని కూడా వాళ్ళు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ దానికి తగ్గట్టు కూడా ప్రికాషన్స్ అయితే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఎన్సీసీ నగర్ అలాగే వేదిక యూనివర్సిటీ, ఎస్వీ యూనివర్సిటీలో చిరుత సంచారం ఆ సంచరిస్తున్నట్టు కూడా అధికారులు గుర్తించారు. Sridevi.
Right Haribabu, thank you.